ఎట్టకేలకు రైతులకు సన్న బియ్యానికి 500 బోనస్. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలకు ఒక్కటొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సన్నధాన్యానికి బోనస్ ఇవ్వాలని నిర్ణయించింది. సన్నధాన్యానికి 500 బోనస్పై తాజాగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఈ సీజన్ నుంచే సన్నధాన్యానికి 500 బోనస్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో సన్నధాన్యం క్వింటాలకు 500 చొప్పున బోనస్ రైతులకు లభించనుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సన్నాలకు 2320 కనీస మద్దతు ధరగా నిర్ణయించిందనమాట. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్న 500 బోనస్ కలుపుకుంటే సన్నాలు సాగు చేసిన రైతులకు క్వింటాలకు 2820 దాకా లభించనుంది. ఏటా వానాకాలం సీజన్లో రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యం సాగు ఎక్కువగా ఉంటుంది. రబీలో రైతులు ఎక్కువగా దొడ్డు రకం వరి ధాన్యం సాగుకే మొగ్గు చూపుతారనమాట. అందువల్ల మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ 18 రకాలు, ఈసారి దాదాపు 18 రకాల సన్న రకం ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇవ్వనున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో అందువల్ల ఇది రైతులకు అందరికీ శుభవార్త. అయితే రకాలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సన్నాలో 20 పైగా రకాలు అయితే ఉన్నాయి. వీటిలో తెలంగాణ సోనాకు మంచి డిమాండ్ అయితే ఉంది. బీపీటీ, సాంబా మసూరి, అమన్, కోనారం 1618 అంటే 1618 తదితర రకాలకు కూడా రైతులు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా దాదాపు 18 రకాలకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు 500 అయితే ఇవ్వబోతుంది అన్నమాట బోనస్. సో ఇది మనకు ప్రతి క్వింటాకి కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.